హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చినది వీడియోస్ ఈ మొత్తం కట్ట మేకపోతుల కట్ట అనేది మనకి పెద్ద సైజు ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. మొత్తం టోటల్ ముప్పై ఆరు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట మనకి ముప్పై ఆరు పిల్లలు. ఒకసారి పిల్లల పోతులు ఎలా ఉన్నాయి ఏంటనే చూపిస్తా. ఇటు వయసు ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తాయి, ఆ డీటెయిల్స్ అయితే మనం వీడియోలో పిల్లలు చూపించిన తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది మనం ఒకసారి వీడియోలో మాట్లాడు పిల్లలు మేకపోతులు మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత రేట్ అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీశాను. నేను వెళ్ళింది వేరే పని మీద వెళ్ళాను, కానీ ఇక్కడ మేకపోతుల కట్ట కనిపించింది. కాబట్టి ఎవరైనా కావాలని చాలామంది మేకపోతులు అడుగుతున్నారు కాబట్టి మేము వెళ్ళింది మన అన్న వాళ్ళు కర్నూలు డోన్ నుంచి వచ్చిన అన్న వాళ్ళకి పొట్టేల కోసం వెళ్ళాం మేము. వెళ్ళిన దగ్గర ఇక్కడ మేకపోతుల కట్ట కనిపించింది. అన్న ఇక్కడ ఆగదం, పోతులు బాగున్నాయి, మనం వీడియో తీసి పెట్టామంటే ఎవరొకరు కావాలని వీడియో అనేది నేను లైవ్లోకి వెళ్ళి పొలం మీద మేము బండిలో వెళ్తున్నప్పుడు మాకు కనిపించాయి. ఆగి అవి ఆపి ఆ వీడియో అనేది తీశాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే పోతులు అనేది మొత్తం మనకి ముప్పై ఆరు మేకపోతులు బ్రదర్. మొత్తం ఈ కట్ట అనేది మనకి ముప్పై ఆరు మేకపోతులు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ కూడా నాకు తెలిసినంతవరకు seven months eight months brother. ఏడు నెలలు ఎనిమిది నెలలు అనేది వయసు అనేది ఖచ్చితంగా అనేది ఈ ఏజ్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి లైవ్ వెయిట్ అనేది మాత్రం నాకు తెలిసినంతవరకు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. చిన్నపిల్ల ఏదంటే పెద్ద లేదు బ్రదర్. ఇక్కడ కనిపించేది ఆ ఒక్క పిల్ల, ఒక రెండు మూడు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. చిన్నపిల్లలు అంటే సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. మిగతా మేకపోతులు అన్నిటికీ మనకి seven months eight months brother. ఏడు నెలలు ఎనిమిది నెలలు అనేది వయసు అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మాత్రం ముప్పై కిలోలు లోపలే వస్తాయి కదా. ముప్పై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ రావు ఇవి. ముప్పై కిలోలు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా లైవ్ వెయిట్ కానీ కావాలి అంటే మీకు కేజీ నాలుగు వందల ఎనభై కేజీ మనకి నాలుగు వందల ఎనభై రూపాయలు అనేది లైవ్ వెయిట్ చెప్తున్నారు. లేదు మీకు జతల పరంగానే కావాలంటే జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా కొంచెం బేరం అనేది ఉంటుంది, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా దగ్గర బేరం అనేది ఉంటుంది. నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి నీట్గా చూపిస్తాను సార్ ఎలా ఉన్నాయి, ఏదైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా సరే ఒక క్లారిటీ అనేది చూపిస్తాను. ఇక్కడ మన అన్న వాళ్ళు పొట్టేల కోసం వచ్చాం. ఇంకా నాకు ఈ కట్ట కనిపించేసరికి కన్నా వీడియో తీసుకుంటానంటే మన అన్న వాళ్ళు ఆపారు, నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ దగ్గరుండి నేను వీడియో తీసుకొని మళ్ళీ మేము పొట్టేల కోసం వెళ్ళాం. అన్న వాళ్ళకి నూట యాభై పొట్టేలు పిల్లలు కావాలని తిరుగుతున్నాం. మ్యాక్సిమం ఒక యాభై పిల్లలు అనేది సెట్ అయ్యాయి. ఇంకొక వంద పిల్లల కోసం ట్రై చేస్తున్నాం. ఒకవేళ పల్లెల్లో దొరికాయంటే పల్లెల్లోనే లోడ్ అనేది పంపిస్తాను అన్న వాళ్ళకి. ఒకవేళ లోడు ఇక్కడ దొరక్కపోతే గుడి మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం. కానీ ఈ వీడియో అనేది నేను పెట్టాల్సిన వీడియో అనేది ఇది బుధవారం రోజు పెట్టాలి బ్రదర్. ఇది వచ్చేసి మామూలుగా బుధవారం రోజు పెట్టాలి, కానీ ఆ రోజు పెట్టలేకపోయాను, టైం కుదరక పెట్టలేకపోయినా. ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి ఈ మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ కనిపిస్తున్న దీనికి కొంచెం వంకర కాళ్ళు అనేది ఉంది. ఈ మేకపోతుకి మాత్రం కొంచెం వంకర కాళ్ళు అనేది ఉంది. ఇక్కడ మన వాళ్ళు సరదాగా తీశాను, ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అని చూపించమన్నా. మనవాడు లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అన్నాడు. ముప్పై కిలోలు రాదు, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో, అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తుందని చెప్పాను. మేకపోతులు మాత్రం సైజులు జాళ్ళు కానీ రంగులు నల్లపోతులు అనేది కూడా ఎక్కువగా ఉన్నాయి మనకి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో మాట్లాడతా. ఇది అడ్రస్ వచ్చేసి మాత్రం మనకి నెల్లూరు జిల్లా నర్రవాడ బ్రదర్. నెల్లూరు జిల్లా నర్రవాడ దగ్గరలో మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసినా పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో అనేది మాట్లాడుకుందాం. ఇలాంటి కట్టలు మేకపోతులకు కావాలంటే కాల్ చేయండి. పల్లెలు ఏదైనా రైతు వారీగా దొరికాయంటే ఖచ్చితంగా చెప్తా. లేదంటే మేకల కట్టలు కానీ, గొర్రెలు పిల్ల తల్లులు కానీ, సూటి గొర్రెలు కానీ, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇలాంటి కట్టలు ఏదైనా కావాలంటే కాల్ చేశారంటే వాటి డీటెయిల్స్ అనేది మన ఫోన్లో మాట్లాడుకున్నాం. డే టైంలో కాకుండా నైట్ టైం బ్రదర్, ఏడు గంటల పైన అనేది కాల్ చేశారంటే నేను ఆ టైంలో ఫ్రీగా ఉంటాను. డే టైంలో ఏదో ఒక పొలం పని మీద, ఏదో ఒక మన సబ్స్క్రైబర్స్ వస్తే జీవాలు ఇప్పిస్తూ ఇట్లా కొంచెం బిజీగా ఉంటా కాబట్టి అర్థం చేసుకోండి. నైట్ టైం అనేది కాల్ చేశారంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా జీవాలు కావాలన్నా వాటి గురించి మీకు నైట్ టైం ఎంత ఒక అరగంట అయినా సరే గంట అయినా మీకు ఓపికగా సమాధానం చెప్తా. కొంతమంది టైం పాస్ కాల్ అయితే చేయొద్దు, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.